భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. అర్జునుడు పలికెను, శాస్త్ర నియమములను పాటించకుండా శ్రద్ధతో యజ్ఞములు చేసేవారు ఓ కృష్ణ ఏ స్థితిలో ఉంటారు? అది సత్వగుణములోనా, రజోగుణములోనా, లేక తమో గుణములోనా? భగవంతుడు పలికెను, దేహధారులందరి శ్రద్ధ స్వభావము మూడు రకాలుగా ఉంటుంది: సత్వగుణము, రజోగుణము మరియు తమో గుణము. దానిని ఇప్పుడు వినుము. ఓ భరత వంశీయుడా, ప్రతి ఒక్కరి శ్రద్ధ వారి అంతరంగ స్వభావమునకు అనుగుణముగా ఉంటుంది. వ్యక్తి శ్రద్ధామయుడు. అతని శ్రద్ధ ఎలా ఉంటే అతడు కూడా అలాగే ఉంటాడు. సత్వగుణములో ఉన్నవారు దేవతలను పూజిస్తారు. రజోగుణములో ఉన్నవారు యక్ష రాక్షసులను పూజిస్తారు. తమో గుణములో ఉన్నవారు భూతములను, ప్రేతములను పూజిస్తారు. దంభముతో, అహంకారముతో, కామము, రాగము, బలమునకు లోనై శాస్త్ర నియమములను అతిక్రమించి కఠోర తపస్సు చేసేవారు శరీరములోని భూత సమూహములను, నాలో ఉన్న పరమాత్మను కూడా హింసిస్తారు. అటువంటి వారిని అసురీ స్వభావము గలవారుగా తెలుసుకొనుము. ప్రతి ఒక్కరికి ఇష్టమైన ఆహారము మూడు రకాలుగా ఉంటుంది. అలాగే యజ్ఞములు, తపస్సులు, దానములు కూడా మూడు రకాలుగా ఉంటాయి. వాటి భేదములను వినుము. ఆహారము, ఆయుష్యము, సత్వము, బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతిని పెంచే ఆహారము. అది రసవంతమైనది, జిడ్డుగా ఉండేది, స్థిరమైనది మరియు హృదయానికి ప్రియమైనది. అటువంటి ఆహారము సత్వగుణము గలవారికి ప్రియమైనది. చేదు, పుల్లని, ఉప్పుగా ఉండే, వేడి, కారము, పొడి, మంట కలిగించే ఆహారము రజోగుణము గల వారికి ప్రియమైనది. అటువంటి ఆహారము దుఃఖమును, బాధను, వ్యాధిని కలిగిస్తుంది. వండిన తర్వాత గంటలు గడిచిన, రుచిలేని, కుళ్ళిన, వాసన పట్టిన, మిగిలిపోయిన మరియు అపరిశుభ్రమైన ఆహారము తమో గుణము గల వారికి ప్రియమైనది. యజ్ఞము కర్తవ్యముగా చేయాలని భావించి ఫలాపేక్ష లేకుండా శాస్త్ర నియమములను పాటిస్తూ చేసే యజ్ఞము సత్వగుణమునకు చెందినది. దంభము కొరకు లేదా ఏదో ఒక ఫలమును కోరి చేసే యజ్ఞము రజోగుణమునకు చెందినది. శాస్త్ర నియమములను పాటించకుండా, అన్నదానం లేకుండా, మంత్రములు లేకుండా, దక్షిణ లేకుండా, శ్రద్ధ లేకుండా చేసే యజ్ఞము తమో గుణమునకు చెందినది. తపస్సు దేహమునకు, వాక్కునకు, మనస్సునకు సంబంధించిన తపస్సును మూడు విధాలుగా విభజించవచ్చు. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, జ్ఞానులను పూజించుట, పవిత్రత, సరళత్వము, బ్రహ్మచర్యము, అహింస, ఇవి శరీర తపస్సు. కఠోరము కాని సత్యమైన, ప్రియమైన, హితకరమైన మాటలు మాట్లాడుట మరియు వేద గ్రంథములను పఠించుట, ఇది వాక్ తపస్సు.
మనస్సును ప్రశాంతముగా ఉంచుట, సౌమ్యత్వము, మౌనము, ఆత్మ నిగ్రహము, భావశుద్ధీకరణ, ఇది మానసిక తపస్సు. ఈ మూడు రకాల తపస్సులను ఫలాపేక్ష లేకుండా పరమ విశ్వాసముతో యోగులచే చేయబడినవి సత్వగుణమునకు చెందినవి. గౌరవమును పొందడం కోసం, పూజను పొందడం కోసం, కీర్తిని పొందడం కోసం దంభముతో చేసే తపస్సు ఈ లోకంలో అనిత్యమైనది మరియు రజో గుణమునకు చెందినది. పిచ్చి పద్ధతులతో, ఆత్మహింసతో లేదా ఇతరులను నాశనం చేయాలనే ఉద్దేశ్యముతో చేసే తపస్సు తమో గుణమునకు చెందినది. దానము కర్తవ్యముగా ఇవ్వబడినది, సరైన ప్రదేశంలో, సరైన సమయంలో, అర్హుడైన వ్యక్తికి ప్రతిఫలము ఆశించకుండా ఇవ్వబడిన దానము సత్వగుణమునకు చెందినది. ఏదో ఒక ప్రతిఫలమును ఆశించి లేదా బలవంతముగా లేదా ఇబ్బందితో ఇవ్వబడిన దానము రజోగుణమునకు చెందినది. అపరిశుభ్రమైన ప్రదేశంలో, అపరిశుభ్రమైన సమయంలో అనర్హుడైన వ్యక్తికి అగౌరవముతో అగౌరవముగా ఇవ్వబడిన దానము తమో గుణమునకు చెందినది. ఓం తత్ సత్, ఓం తత్ సత్ ఈ మూడు పదములు బ్రహ్మమునకు చెందినవిగా చెప్పబడ్డాయి. ఈ మూడు పదములతోనే ప్రాచీన కాలంలో బ్రాహ్మణులు, వేదములు, యజ్ఞములు సృష్టించబడ్డాయి. కాబట్టి శాస్త్ర నియమములకు లోబడి యజ్ఞములు, దానములు, తపస్సులను చేసేవారు ఎల్లప్పుడూ ఓం అని ఉచ్చరిస్తూ ప్రారంభిస్తారు. మోక్షాన్ని కోరుకునేవారు ఫలాపేక్ష లేకుండా వివిధ యజ్ఞములు, తపస్సులు, దానములు చేస్తారు. ఇది తత్ అనే దానిచే సూచించబడుతుంది. పరమ సత్యమునందు స్థితుడై ఉండాలనే ఉద్దేశ్యముతో సత్ అని ఉచ్చరిస్తూ యజ్ఞములు, తపస్సులు, దానములు చేస్తారు. ఇవి అన్ని శుభకార్యాలకు సత్ అని చెప్పబడతాయి. యజ్ఞములో, తపస్సులో, దానంలో శ్రద్ధ లేకపోతే అది అసత్ అని చెప్పబడుతుంది. ఓ పార్థ, అది ఈ జన్మలో కాని తదుపరి జన్మలో కాని నిష్ఫలము.